ఎన్ని ఎకరాలు అన్నారు రైతు మీరు?
నేను 4 ఎకరాల రైతుని.
మొత్తం చేతికి వచ్చేసిందన్న పంట వచ్చిందా?
వచ్చిందయ్యా.
ఎంత ఉందన్న ధర?
ధర ఈరోజు 9,000 కొంత వేశారు, నాకు 6,000 రూపాయలు కొంత వేశారు.
కొంత సార్
ఒక చెక్కు మాత్రం 12,000 రూపాయలు వేశారు.
12,000.
12,000 రూపాయలు వేశారు.
అంటే హై క్వాలిటీ ఉన్నది.
మొన్నటిదాకా ఎవరు కొనేవాళ్ళు లేక నానా బాధపడ్డాము. ఇంకా మా ఎందుకు దయించి గవర్నమెంట్ ఈరోజు మాకు చాలా మేలు చేసింది. నేనంటే నేనే కాదు, సన్నకారు చిన్నకారు రైతులు ఎంతోమంది నానా ఇబ్బంది పడ్డారు.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ పట్టించుకోకముందు ఎంత వేసేవాళ్ళు ఈ ధర?
అసలు కొనలేదా ఎవరు? అసలు ఎవరు కొనలేదు. ముందు ముందు వచ్చి ప్రైవేట్ కంపెనీలు ఎవరు కొనలేదు.
ముందుకు రాలే.
కొంటే ఎంతమందికి అమ్ముకునేవాళ్ళ సమస్య. ఇప్పుడు ఏ పని చేయాలన్నా డబ్బు కావాలి, ఇది అమ్ముకుంటే కానీ డబ్బు రావు. నేను 4 ఎకరాల పొలం అయితే దగ్గర 4 లక్షల రూపాయలు పెట్టుబడి అయింది. నేను ఈరోజు గవర్నమెంట్కి అమ్ముకున్నా తప్పితే ఎవరికి రూపాయి అమ్మలేదు, బయట అమ్మలేదు. అసలు కొనలేదు, నా దగ్గరికి ఎవరు వచ్చి కూడా
ఇంతకుముందు ఎప్పుడైనా ఇలాగా గవర్నమెంట్ వచ్చేసి ముందుకు వచ్చి కొనడం జరిగిందా పొగాకుని?
లేదు లేదు, అంతమంది ఎవరు కొనలేదు. ఈరోజు కొన్నారు. మేము ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మాత్రం.
ఒకవేళ చంద్రబాబు ఇటువంటి నిర్ణయం తీసుకోకపోతే మీరు ఎంతవరకు నష్టపోయి ఉండేవాళ్ళండి?
ఈ పంట మాత్రం నష్టపోయేవాడిని. నేను చిన్నకారు కొద్ది రైతుని, ఆడాడ అప్పు చేసి ఏదో తెచ్చుకొని వ్యవసాయం చేసుకున్నాను. చేసుకుని మరి కొనపోతే రూపాయి నాకు ఎట్టించి వచ్చేది? ఎట్టించి రాదు కదా. మరి దీన్ని అంతా నైలు పోయాల్సి వచ్చేది. చంద్రబాబు నాయుడు గారు ఈ పని మాత్రం బాగా చేశారని నేను సంతోషంగా ఉంది నాకు మాత్రం.
అంటే చాలా మరి కొంతమంది అంటున్నారు కదండి, వైసీపీ నాయకులు కావచ్చు, లేదంటే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అంటే పొగాకు రైతుల్ని చంద్రబాబు నాయుడు గాలికి వదిలేశాడు, చంద్రబాబు నాయుడు వల్లే వీళ్ళు నష్టపోతున్నారని చెప్పి అంటున్నారు. ఏంటి అసలు ఏం జరుగుతుంది?
లేదయ్యా, ఇది మాత్రం నేను ఒప్పుకోను. నేను కూడా వైసీపీను, కానీ వైసీపీ, నేను కూడా వైసీపీను, కానీ ఇది మాత్రం రైతులకి చంద్రబాబు నాయుడుకి మేలు చేశారు.
మీరు వైసీపీనా?
అంతవరకు కన్ఫర్మ్, అందులో అభ్యంతరం లేదు. ఈ కొనపోతే పరిస్థితి ఏంది? ఇవాళ గవర్నమెంట్ ముందుకు కొనపోతే పరిస్థితి ఏంది? ఏం చేసుకున్నావు? ఈ పోక నేను ఏం చేసుకునేవాడిని? ఇప్పుడు అక్కడక్కడ 2 రూపాయల వడ్డీకి తీసుకొచ్చి నేను వ్యవసాయం చేశాను. 4 ఎకరాలకి ఎకరానికి 1,00,000 రూపాయలు కాడి పెట్టుబడి అయింది. ఇదే ఎవరు కొనపోతే, గవర్నమెంట్ కొనపోతే ఈ పోక నేను ఏం చేసుకోవాలి? బాకీ ఎట్టగట్టేవాడిని అంటే కదా కదా.
అంటే ఒక చిన్న సన్నకారు రైతు అంటున్నారు మీరు.
ఇది కొనపోతే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఈరోజు కొనపోతే నేను నానా ఇబ్బంది పడేవాడిని.
గవర్నమెంట్ ఈ విధంగా ముందుకు రావడం వల్ల రైతులకు మంచి జరిగిందంటారు.
రైతులకి చాలా మంది, నా ఒక్కడే కాదు, ఈ ప్రకాశం, గుంటూరు జిల్లా, ఇటు ఈ 4-5 జిల్లాల్లో లక్షలాది మంది రైతులకి లాభం జరిగిందని నేను అనుకుంటున్నాను. జరిగింది కూడా, నిజం కూడా అది.